ఆడికి పంపిద్దాం.
హ్మ్.
వీడి స్థాయి నాలెడ్జ్ ఎంత అంటే ఇక్కడ బాగానే 45 లక్షలు అంటే హ్యాపీగా బతకచ్చు ఇక్కడ.
అవును. అవును.
కానీ అక్కడికి పోయి వీడు ఏం చేస్తాడు? గిన్నెలు కడిగి లేకపోతే కనుక వాటిట్లో వీటిట్లో పనిచేస్తున్నాడు.
అవును. Part time. హ్మ్.
అమెరికాలో నష్టపోతున్నది ఏంటంటే అక్కడ ఈ చదువుకున్న వాళ్ళు ఎందుకు పిలుస్తారు? వాళ్ళకి అక్కడ చిన్నతనంలోనే చదువులు ఉండవు.
హ్మ్.
అంటే తల్లి తండ్రి నీ పిల్లలు నా పిల్లలు కలిసి మన పిల్లలతో ఆడుకుంటున్నారనే కల్చర్ ఎక్కువ.
అవును. అవును.
దానివల్ల ఎడ్యుకేషన్ సిస్టంలో వాళ్ళు పెద్ద చదువులు చదవరు, డిగ్రీలు ఇవి చదివేది తక్కువ.
హ్మ్. హ్మ్.
ఏ 10th inter రేంజ్లోనే వాళ్ళు చదువులు మానేసుకుని ఈ పనులకు వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళకి మనోళ్ళ వల్ల పనులు దొరకట్లా.
హ్మ్.
ఇప్పుడు మనోళ్ళని తగ్గిస్తున్నాడు కదా ఇది, ఈ స్టడీస్ దాన్ని ఆపడము, లేకపోతే కనుక నువ్వు వచ్చిన దాన్ని పని చూసుకుని పో అనడం, వీటి వలన ఈ పనులు వాళ్ళ వాళ్ళకి వస్తాయి.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో ఈ ఎక్స్ట్రా అంటే హైలీ టాలెంటెడ్ పర్సన్స్ వదులుకోరు వాళ్ళు, వాళ్ళు కావాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అదే ట్రంప్ చెప్తున్నటువంటి సూత్రం, వాళ్ళని ఎక్కడా వదలడు.
అది. హ్మ్. అవును.
ఈ ఓ రకంగా చెప్పాలంటే కోసం కాకుండా F1 visa తీసుకుంటాడు, స్టూడెంట్గా వెళ్తున్నాడు అక్కడికి.
హ్మ్.
వెళ్ళి ఏం చేస్తున్నాడు స్టూడెంట్కి వెళ్ళి? ఎందుకు అక్కడ ఇక్కడ చదువులు లేకనా?
హ్మ్.
అక్కడ యూనివర్సిటీల కంటే ఇక్కడ చదువులు బాగానే ఉంటాయి సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్.
కానీ అక్కడికి ఎందుకు పోతున్నాడు?
హ్మ్.
అట్లా పోతే ఇక్కడ అబ్బాయికి సంబంధం వస్తుంది.
అవును. హ్మ్.
అమెరికాలో ఉన్న అబ్బాయితో పెళ్ళి, ఈ అమ్మాయికి F2 visa,
హ్మ్.
F1కి డిపెండెంట్ F2.
అవును. మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు. హ్మ్.
ఈ అమ్మాయి దగ్గర నుంచి కొంచెం కట్టం ఎక్కువ వస్తుంది.
హ్మ్. అవును.
తీరా చూస్తే ఆడికి వెళ్ళి ఆడు చేసేది ఏందయ్యా అంటే అది గడగా ఇది తొడవా, ఇది ఏదో బడ్డీ కొట్లో పనిచేయడమా, దీంట్లో దాంట్లో అది నడుస్తుంది.
హ్మ్. అది. హ్మ్. అది.
ఇప్పుడు అట్లాంటి తలనొప్పులు కంట్రోల్ అవుతాయి అంతే.
ఆ తర్వాత బయట పడుతున్నాయి అవి. తర్వాత ఈళ్ళు డైవర్స్ అని అంటున్నారు.
అది తప్పించి ట్రంప్ ఏమీ చెడగొట్టట్లేదు, వ్యవస్థని సెటరేట్ చేస్తున్నాడు అంతే.
హ్మ్. అది. అది ఒక రకంగా. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు.